K+ News Network presents.
పి.రవీంద్రనాథ్ రెడ్డి వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 100 రోజుల పరిపాలనపై ఎక్కడ లేని హడావుడి చేస్తున్నారు. ఏమీ చేయకపోయినా చేసినట్లు మభ్యపెట్టడం చంద్రబాబుకే చెల్లు. ఇలాంటి ప్రచారాలు చేయటానికి చంద్రబాబుకు సిగ్గుండాలి. ప్రజలు నిలదీసే సమయం వచ్చింది. సూపర్ సిక్స్లో ఏది నెరవేర్చారో చెప్పాలి. ఉద్యోగుల జీతాలు, వృద్ధాప్య పింఛన్లు తప్ప ఏమి చేశారో సమాధానం చెప్పాలి. అమ్మకు వందనమన్నారు, 100కు మద్యం మాత్రం ఇస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల పెన్షన్లు తీసేశారు. ఉచిత బస్ అన్నారు, మహిళలు ఎదురు చూస్తున్నారు. 3 సిలిండర్ల ఊసే లేదు. ఖరీఫ్ కూడా ముగుస్తున్నా ఇస్తానన్న 20,000 ఇస్తానని మోసం చేశాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. సంపద సృష్టిస్తానని చెప్పి 100 రోజుల్లో 20,000 కోట్ల అప్పు చేశారు. ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ఇసుక స్టాక్ యార్డ్లో నుంచి మాయమైంది. ఉచిత ఇసుక అన్నారు, టిప్పర్ ఇసుక 20,000 పెట్టి కొనాల్సి వస్తుంది. జగన్ గారు 17 మెడికల్ కాలేజీలు తెస్తే ఆ కాలేజీలను వేల కోట్లకు అమ్ముకోబోతున్నారు. వచ్చిన మెడికల్ సీట్లు వెనక్కి పంపుతున్న దుస్థితి. నేడు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందో లేదో కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడిప్పుడే ప్రజలు వాస్తవాలను గుర్తిస్తున్నారు. చంద్రబాబు మోసాన్ని తెలుసుకుంటున్నారు. బీసీలకు 33% రిజర్వేషన్ చేస్తానని మళ్లీ మోసపు మాటలు చెప్తున్నాడు. అది చంద్రబాబుకు చేత కాదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై కేంద్రం వడ్డీ లేని రుణం ఇస్తాననగానే యూటర్న్ తీసుకున్నారు. 100 రోజుల్లో ఈ 6 కేబినెట్ మీటింగ్లు పెట్టాడు. ఒక్కటన్నా ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకున్నాడా? దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రజలు కూటమికి ఎందుకు ఓటు వేశామా అని అసహించుకున్నారు. అదే జగన్ గారు అధికారంలో ఉంటే అన్ని పథకాలు ప్రజలకు అందేవి. చంద్రబాబు ఈ విషయంలోనైనా అబద్ధమాడటానికి వెనకాడరు. ముఖ కవలికలో ఏమాత్రం తేడా లేకుండా అబద్ధాలాడుతారు. టీటీడీలో ఏమీ జరగలేదు. చంద్రబాబు కావాలనే బురద జల్లుతున్నాడు. టీటీడీ అధికారులే అలాంటిది ఏమీ లేదని స్పష్టంగా చెప్తున్నారు. ఎంతో పవిత్రంగా తయారు చేస్తుంటే లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. టెస్టింగ్ రిపోర్ట్ కూడా చంద్రబాబు హయాంలోనే చేసిందే. అలాంటిది ఉంటే ఆయనే సమాధానం చెప్పాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పులి సునీల్ కుమార్, పాక సురేష్.
వృద్ధాప్య పెన్షన్లు, ఎంప్లాయీస్ జీతాలు తప్ప నువ్వేం చేసావని నువ్వు పోయి ప్రజల్లోకి పోయి స్టిక్కర్లు అంటించి మరీ చెప్పే కార్యక్రమం చేయడం చాలా దారుణం. పోలీసుల సపోర్టుతో, పోలీసులు బందోబస్తు దానికి మళ్ళీ చాలా దారుణం. నువ్వు చేసింది ఏంది? దాదాపు 19,000 20,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ 3 రోజుల్లో మనం ఇచ్చింది ఏంది? ఎంప్లాయీస్ జీతాలు, వృద్ధాప్య పెన్షన్లు. ఇంతకు తప్ప నుంచి వేరే ఏమన్నా చేసావా?
ఏమి చేయలేదు. నువ్వు ఏమేమి చెప్పావు? మహిళలందరికీ కూడా 18 ఏళ్ళు నిండిన మహిళలందరికీ 1500 రూపాయలు ఇస్తాము. వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తారు, ఇంకా ఇయ్యలేదే అని చెప్పేసి. సో అమ్మకు వందనం పేరుతో చెప్పి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎంతమంది ఉంటే ఆ పిల్లలు అంటే ఎవరైనా పుట్టించుకునే పరిస్థితి ఉంటే వాళ్లకు ఇస్తామని చెప్పి మోసం చేసి ఈరోజు మందు ఇస్తాను 100కు, వాళ్ళ నాన్నకు 100కు మందు ఒక బాటిల్ అని చెప్పేసి చెప్పే కార్యక్రమం చేస్తాను. సో ఇదే కాదు, వృద్ధాప్య పెన్షన్లు అయితే 1000 రూపాయలు పెంచడం జరిగింది. కానీ ఈ జిల్లాలోనే ఉదాహరణకు తీసుకుంటే దాదాపు 1100 1200 పెన్షన్లు తీసేసినారు. ఇంకా భవిష్యత్తులో ఎన్ని తీసేస్తారో కూడా తెలియదు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల పెన్షన్లు తీసేసి భవిష్యత్తులో కొన్ని లక్షల పెన్షన్లు తీసేసి అదే డబ్బులు అడ్జస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా మహిళలందరికీ ఆర్టీసీలో ఉచితం అని చెప్పి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అందరూ పాపం అక్కడికి పోదాం ఇక్కడికి పోదామని ముందుగానే వాళ్ళు ఎలక్షన్లోనే మాట్లాడుకుని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఆ ఊరికి పోవాలంటే ఎప్పుడు చంద్రబాబు ప్రకటిస్తారు, ఎప్పుడు ఉచితంగా ఇస్తారు అని చెప్పేసి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి అది రేపు దీపావళికి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అది ఎంత మాత్రం ఇస్తారో తెలిసేది తెలుస్తుంది అన్నమాట. సో అదే కాకుండా రైతు నిధి పేరుతో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఖరీఫ్ కూడా ముగుస్తుంది. ఇంతవరకు దానిపైన ఆచూకీ లేదు. దానికి ఏదో కమిటీలు వేసేస్తాం, ఇంకొకటి వేస్తాం అని చెప్తే పరిస్థితి ఉంది తప్ప చేసిన పరిస్థితి అంతకన్నా లేదు. చాలా దారుణం. అదే కాకుండా బీసీల అందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది.
ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగులందరూ కూడా వాళ్ళకు జీవనోపాధి కల్పిస్తాం, లేదు అంటే 3000 రూపాయలు వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పేసి చెప్పి ఆ నిరుద్యోగులందరినీ ఈరోజు ఎదురు చూసే కార్యక్రమం చేస్తాను. ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి సంపద సృష్టిస్తా అని చెప్పేసి నువ్వు ఏం సంపద సృష్టించినావు? అప్పులు చేసావు. 19,000 నుంచి 20,000 కోట్ల రూపాయలు ఈ 100 రోజుల్లోనే చేసేసావు. ఇంకా భవిష్యత్తులో ఎంత చేస్తావో తెలియదు. చాలా దారుణం, చాలా దారుణమైన పరిపాలన అందించే కార్యక్రమం చేస్తాం. ఈ 100 రోజుల్లో నువ్వు చేసింది ఏంటి? ఇంతవరకు దాదాపు ఇసుక స్టాక్ యార్డులో 85 లక్షల టన్నులు స్టాక్ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయేదానికి. దాదాపు తెలుగు తమ్ముళ్ళు అందరూ కలిపి 60 లక్షల టన్నులు దోసుకోవడం జరిగింది. అక్కడ మిగిలింది 20-25 లక్షల టన్నులు మాత్రమే స్టాక్ యార్డులో మిగిలిన పరిస్థితి. ప్రభుత్వం వచ్చిన ఒక నిమిషానికే, ఒక నిమిషంలోనే మొదలు పెట్టడం జరిగింది అన్నమాట ఇసుక దోలుకునే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా.